Breaking news, icon star Allu Arjun arrest. ఇది విన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే కంగారు పడిపోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయని చెప్పాలి. Tollywood star hero Allu Arjun arrest అయ్యాడు. రీసెంట్గా పుష్ప 2 సినిమా రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఆ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషలలో రిలీజ్ చేసిన ఆ సినిమా విషయంలో చాలా ఇరుకులో పడ్డాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. సంధ్య థియేటర్లో సంఘటనలో టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు. టాలీవుడ్ హీరో అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా మీడియాలో అయితే జోరుగానే వార్తలు వినిపిస్తున్నాయి. కాగా పుష్ప 2 సినిమా ప్రీమియర్ షోలో సందర్భంగా సంధ్య థియేటర్ వద్ద జరిగిన సంఘటన అందరికీ తెలిసిందే. తన సినిమాను అభిమానులతో కలిసి చూద్దామని థియేటర్కు అల్లు అర్జున్ రావడంతో సరైన సెక్యూరిటీ లేకపోవడంతో అక్కడ తొక్కిసలాటలో జరిగిన సంఘటన తెలిసిందే. ఇక ఆ తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడట. అయితే ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తుంది. ఆ నమోదు చేసిన పేర్లలో కూడా అల్లు అర్జున్ లిస్ట్లో అల్లు అర్జున్ పేరుండడం అందరినీ కూడా గమనార్హమని చెప్పాలి. ఈ తరుణంలో తాజాగా టాలీవుడ్ స్టార్ హీరో అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారట పోలీసులు. ఇక ఈ వార్త అయితే సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. చివరికి ఏమవుతుందో తెలియదు కానీ మొత్తానికైతే చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు.